నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు Honda Wr_V vehicle తీసుకురావడం జరిగిందండి. దీని మోడల్ వచ్చేసి 2017 డిసెంబర్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2018 జనవరి. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టాప్ ఎండ్ వర్షన్ వెహికల్ అండి. దీనికి సన్ రూఫ్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. బండి సూపర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఇంత ఏది మారలేదండి, చిన్న పెయింట్ కూడా మారలేదు బండికి. రీడింగ్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ ఉందండి. సీట్ కవర్స్ 100% ఉన్నాయి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. దీని రేట్ చాలా తక్కువ చెప్తున్నామండి. ఇది వచ్చేసి యూపీ వెహికల్, తెలంగాణ లెక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా అమ్మడం జరుగుతుందండి. ఎక్కడికైనా సీసీ ఎన్ఓసీలు తీయించి ఇచ్చే బాధ్యత మాదండి. రిజిస్ట్రేషన్ మాత్రం మీరు చేయించుకోవాలి. సీసీ ఎన్ఓసీలు తీయించిన దీని రేట్ వచ్చేసి చాలా తక్కువ చెప్తున్నామండి. 4,50,000 మాత్రమే చెప్తున్నాము. ఆ రేటు మీద బార్గెనింగ్ కూడా ఉందండి. మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, ఒక 100 కిలోమీటర్ పోయిరండి, ఒక మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే రేట్ మాట్లాడడం జరుగుతుందండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటిది ఏదన్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.